అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. జోరున వర్షం కురుస్తోంది. ఊరంతా చిమ్మ చీకటిగా ఉంది. గాలి వానకి తాటి చెట్లు, కొబ్బరి చెట్లు ఊగిపోతున్నాయి విరబోసుకున్న దెయ్యాల్లాగా. కరెంటు పోయింది. మడత మంచం మీద పడుకుని ఉన్నాడు పదేళ్ల రాధ. పక్కనే ఇంకో మంచం మీద రాధా వాళ్ళ నాయనమ్మ పడుకుని ఉంది. సెలవులకి నాయనమ్మ వాళ్ళ ఊరు వచ్చాడు రాధా. నాయనమ్మతో పాటు అత్తయ్య మామయ్య ఉంటారు నాయనమ్మతో పాటు ఆ ఊళ్ళో. దసరా అంటే ముసురు పట్టి తీరవలసిందేరా రాధా, అందుకే దసరా ముసురని పేరు అంది రాధా వాళ్ళ నాయనమ్మ ఆగకుండా వర్షాన్ని వానని చూసి. ఈదురుగాలి, ఒకటే వాన, హోరున చప్పుడు, మధ్యలో చావిట్లో నుంచి సూడిగేదె లక్ష్మి మూలుగు ప్రతి రెండు నిమిషాలకి వినబడుతోంది. లక్ష్మికి నెలలు నిండాయి. కాన్పు కోసం నొప్పులు పడుతూ నొప్పి ఎక్కువైనప్పుడల్లా బాధగా మూలుగుతోంది. సాయంత్రం నుండే లక్ష్మికి నొప్పులు మొదలైనాయి. పాలేరు రాముడు చావిడి అంతా శుభ్రంగా ఊడ్చాడు. లక్ష్మికి ఓపికున్నప్పుడు తినడానికి కాస్త గడ్డి వేసి, తాగడానికి గాబు నిండా నీళ్లు పోసి చిట్టు తవుడు కలిపి పెట్టాడు. లాంతరు వెలిగించి చిల్లులు ఉన్న వెదురుబుట్ట లాంతరు మీద బోర్లించాడు. వానకి చావిట్లో ఉండడానికి వీలు పడదు గాని నాయనమ్మ మనసంతా లక్ష్మీ మీదే ఉంది. ప్రసవం అయ్యి లక్ష్మీ బాధ త్వరగా తగ్గిపోవాలి అని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తోంది నాయనమ్మ. ఉన్నట్టుండి మెరుస్తూ ఉరుముతోంది. ఎక్కడో పిడుగుపడ్డట్టు పెళపెళ అని చప్పుడవుతోంది. నాయనమ్మ ఉరుము చప్పుడు వినగానే అర్జున, ఫల్గుణ, పార్థ, కిరీటి, జిష్ణు, శ్వేతవాహన అని జపిస్తోంది. ఎందుకు నాయనమ్మ ఆ పేర్లు చదువుతున్నావు అని రాధ అడిగాడు. అవన్నీ మహాభారతంలో అర్జునుడి నామధేయాలురా. ఉరుములు పిడుగులు నుండి అర్జునుడు మనల్ని కాపాడతాడని మన నమ్మకం. అందుకే అర్జునుడి నామజపం చేస్తున్నాను అంది. అర్జునుడు ఎట్లా కాపాడతాడు నాయనమ్మ? పాండవులు అజ్ఞాతవాసానికి వెళ్ళినప్పుడు వాళ్ళ అస్త్రశస్త్రాలు శమీ వృక్షం మీద దాచిపెడతారు. అజ్ఞాతవాసం పూర్తి కాగానే కౌరవుల మీద దండెత్తడానికి అస్త్రాలు తేవడానికి విరాటరాజు కొడుకు ఉత్తర కుమారుడిని పంపుతారు. అప్పుడు అస్త్రాలన్నీ విషసర్పాలలాగా కనబడి భయం వేస్తుంది ఉత్తరుడికి. అప్పుడు అతడితో అర్జునుడు భయం వేసినప్పుడు తన నామధేయాలు స్మరించమని చెప్తాడు. అప్పుడు సర్పాలలాగా కనపడిన అస్త్రాలు మామూలుగా అస్త్రాలులాగా కనపడతాయి. అందుకే భయం వేసినప్పుడు ధైర్యం కోసం అట్లా స్మరిస్తాము. ఇంకా ఆపద నుండి అర్జునుడే గట్టి గట్టెక్కిస్తాడు అని ఒక నమ్మిక అన్నది ఆవిడ. ఇంకా అర్జునుడు వానకి ఉరుములకి దేవుడైన ఇంద్రుడికి కొడుకు. వజ్రాయుధం కూడా ఉరుము పిడుగు నుండి తయారయ్యి వచ్చిందంటారు. ఉరుములు పిడుగుల్ని అదుపులో పెట్టే శక్తి ఇంద్రుడి కొడుకైన అర్జునుడికే ఉంటుందని ఒక నమ్మకం రా. ఇంకా కొందరేమో అర్జునుడు తన రాతి రథం మీద ఆకాశంలో తిరుగుతూ ఉంటాడని, రథం కీలు ఊడిపడితే వచ్చే చప్పుడే ఉరుములాగా మనకు వినిపిస్తుందని, అప్పుడు అర్జునుడిని తలుచుకుంటే మనకు ఏ హాని జరగకుండా కాపాడతాడని కూడా అంటారు రా రాధ అంది నాయనమ్మ వివరంగా.
నీకు భయం వేయకుండా ఆంజనేయస్వామి దండకం చదువుతాను ఉండు అని దండకం చదువుతోంది నాయనమ్మ. ఒక పక్క లక్ష్మీ మూలుగుకి భయం, ఇంకో పక్క దూడ బుజ్జ ఎలా ఉంటుందో చూడాలి అన్న ఆసక్తితో నిద్రలోకి జారుకున్నాడు రాధ. ఎప్పుడో తెల్లవారుజామున రెండింటికి దూడను ప్రసవించింది లక్ష్మి. ఉదయానికల్లా వర్షం వెలిసింది. లక్ష్మికి పుట్టిన దూడ చాలా బాగుంది, నల్లగా నిగనిగలాడుతూ. రాధ ఆలస్యంగా నిద్రలేచాడు. లేచేటప్పటికే ఇల్లంతా సందడిగా ఉంది. పాలేరు రాముడు జున్నుపాలు పితికి తీసుకువచ్చాడు. జున్ను రుచి తలుచుకుంటేనే నోరూరిపోతుంది రాధకి. ఓ పక్కన చిన్నదూడ బుజ్జాయిని చూస్తున్నా నన్న సంతోషం, ఇంకో పక్క జున్ను తినబోతున్నానన్న ఆనందం. నాయనమ్మ పొయ్యి నిండా పొట్టు కూరింది. పిడక ముక్కల మీద కిరసనాయిలు పోసి మంట వెలిగించింది. పొగగొట్టంతో గాలి ఊదుతూ పొయ్యి రాజేసింది బాగా. పొయ్యి మీద మందపాటి బాండి పెట్టి సగం వరకు నీళ్లు పోసింది. గిన్నెలో జున్నుపాలు, పాలకు సరిపడా బెల్లం, మిరియాల పొడి కలిపింది. గిన్నెను బాండీ మధ్య నీళ్లలో పెట్టి మూత పెట్టింది. నీళ్లు మసిలాయి. జున్ను తయారవడం మొదలుపెట్టింది. జున్ను బాగా ఉడికి చెక్కలాగా తయారయ్యింది మృదువుగా. ఇల్లంతా కమ్మటి మిరియాల ఘాటుతో ఉన్న జున్ను పాల వాసన అలుముకుంది. అందరికీ జున్ను పెట్టింది నాయనమ్మ. ఓ చెంచా నిండా జున్ను ముక్క కోసి నోట్లో పెట్టుకున్నాడు రాధ. అమృతం రుచి అంటే ఇలాగే ఉంటుందేమో అనిపించింది రాధకు. నోట్లో కరిగిపోయింది జున్ను. లక్ష్మీ దూడని ఒళ్ళంతా ప్రేమగా నాకుతోంది. రాత్రి పడ్డ బాధ మరిచిపోయి దూడ తన ముందు రెండు కాళ్ల మీద లేచి నిలబడడానికి ప్రయత్నించి వెనక మిగిలిన రెండు కాళ్ళు లేపలేక చతికిలబడుతోంది. చాలా ముద్దుగా ఉంది ఆ లేగదూడ. అత్తయ్య, దూడకి ఏం పేరు పెడతావు అడిగాడు రాధ. బుజ్జాయి ముద్దుగా ఉందిగా, బుజ్జి అని పిలుద్దాము అంది అత్తయ్య. పొద్దున్నే బుజ్జిని తెచ్చి లక్ష్మి ఎదురుగా కట్టేస్తున్నాడు రాముడు. దూడని చూసిన లక్ష్మికి ప్రేమ పొంగుకొస్తోంది. రాముడు పాలు తీసి తరువాత దూడను లక్ష్మి దగ్గరికి వదిలేస్తున్నాడు. అప్పుడు బుజ్జి కడుపు నిండా పాలు తాగుతోంది. మూడు రోజులు గడిచాయి. అనుకోకుండా బుజ్జికి వాతం కమ్మింది. పట్నం నుండి వైద్యుడు వచ్చేలాగా బుజ్జి చనిపోయింది. అయ్యో, ఇట్లా జరిగిందేమిటి? ఇంట్లో ఎవరికీ దుఃఖం ఆగలేదు. నాయనమ్మ రాధని దగ్గరికి తీసుకుని ఓదారుస్తూ, పాపం లక్ష్మీ బాధ మనం చూడలేమురా రాధా అంది కళ్ళు ఒత్తుకుంటూ. సాయంత్రం అయ్యింది. మామయ్య, అత్తయ్య, నాయనమ్మ, పాలేరు చాలాసేపు చావిట్లోనే ఉండిపోయారు మాట్లాడుకుంటూ. నాయనమ్మ రాగానే, నాయనమ్మ మరి ఇప్పుడు బుజ్జి లేకపోతే లక్ష్మికి ఎలా అన్నాడు. ఏమి చేస్తాము నాయన, పుట్టించేది వాడే, తీసుకు వెళ్ళిపోయేది వాడే, అంతా ఆ భగవంతుడి లీలలు అంది ఆవిడ. రాధకి అన్నం సహించలేదు ఆ పూట సరిగ్గా. అదే నాకే ఏమైనా అయితే అమ్మా నాన్నగారు కూడా ఇలాగే బాధపడతారుగా. పాపం లక్ష్మి మాట్లాడలేకపోయినా మనసులో ఎంత బాధ అనుభవించిందో అని ఆ విషయమే ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపోయాడు.
ఉదయాన్నే అత్తయ్య తట్టి లేపింది. లే రాధా, చాలా పొద్దెక్కింది. రాత్రి కూడా సరిగ్గా అన్నం తినకుండా పడుకున్నావు. లేచి త్వరగా పళ్ళు తోముకునిరా, టిఫిన్ తిందువుగాని అని. కానీ లేస్తూనే బుజ్జి చనిపోయిన విషయమే గుర్తుకు వచ్చింది రాధకి. చావిడి దగ్గర బావి వైపు నడిచాడు పళ్ళు తోముకునేందుకు. ఎదురుగా బుజ్జి నిలబడి ఉంది. అదేంటి, చనిపోయిన బుజ్జి మళ్ళీ ఎట్లా వచ్చింది, నిలబడడం కూడా నేర్చుకుంది అని ఆశ్చర్యంగా దగ్గరికి వెళ్ళాడు. పరీక్షగా చూస్తే అర్థమయ్యింది, దూడ కదలడం లేదు, అది బొమ్మ అని. పరిగెడుతూ వంట ఇంట్లోకి వెళ్ళాడు. నాయనమ్మ, చావిట్లో బుజ్జి బొమ్మ ఉందేమిటి అని అడిగాడు గసబెడుతూ. చూడు రాధా, పాపం బుజ్జి చనిపోయిందని లక్ష్మి పుట్టెడు దిగులుతో ఉంది. ఆ దిగులుతో పాలు ఇవ్వడం మానేసేలే మానేస్తే లక్ష్మికి కూడా జబ్బు చేస్తుంది. లక్ష్మికి దిగులు తీరడానికి, జబ్బును పడకుండా ఉండడానికి బుజ్జి బొమ్మ తయారు చేయించాము. ముందు గడ్డి బొమ్మ చేసి దానికి బుజ్జి చర్మంతో టాకాలు వేసి కుట్టించాము రాముడి చేత. దానిని సంప్రదాయం ప్రకారం ఒక చాటలో పెట్టి తెచ్చి లక్ష్మి ఎదురుగా పెట్టాము. అందుకే దానిని చాటపెయ్య అని పిలుస్తాము అంది. జబ్బు పడ్డప్పుడు వైద్యుడిచ్చే మందు పనిచేసినట్టుగా ఈ చాటపెయ్య తన తల్లి ప్రాణాలు నిలబెడుతుంది అంది నాయనమ్మ. రాధకు ఆశ్చర్యంతో పాటు విస్మయమూ కలిగింది. ఏం ప్రక్రియ అసలు ఇది? అచ్చంగా నిజం దూడలానే ఉంది. లక్ష్మీ దిగులుతో పాటు రాధా దిగులు కూడా తీరింది. చనిపోయాక ప్రాణం పోయలేము, కానీ ఈ బొమ్మ తయారీతో జంతువుతో పాటు మనుషులకు కూడా దిగులు తీరి ఊరట కలుగుతుంది. ఎందుకో చాలా తేలికగా అనిపించింది మనసుకి. నాయనమ్మ, నాకు చాలా ఆకలేస్తుంది, ఏముంది తినడానికి, త్వరగా పెట్టు అన్నాడు రాధ. నీదే ఆలస్యం, పళ్ళు తోముకునిరా, వేడిగా గుంత పొంగనాలు తిందుగాని అంది ఆవిడ. బుజ్జి లేని బాధతోనే దసరా పండగ ముగిసింది. ఒక దూడ బొమ్మేనా, అన్ని జంతువులతో ఇలానే బొమ్మలు చేసి దాచొచ్చా? సెలవులు అయ్యాక ఇంటికి వెళ్తూ బస్సులో ఆలోచిస్తున్నాడు రాధ. మనసు బాధపడుతుంటే మందులాగా పనిచేస్తుందని అంది నాయనమ్మ. బహుశా కుటుంబంలో పెద్దవాళ్ళు చనిపోతే వాళ్ళ ఫోటోలు అందుకే ఇంట్లో పటం కట్టి రోజు చూసుకునేందుకు వీలుగా గోడకి తగిలిస్తారేమో. ఈజిప్ట్ పిరమిడ్లలో చనిపోయిన రాజు రాణి కళేబరాలను రసాయనాలతో కప్పి ఉంచుతారు అని, అవి శాశ్వతంగా చెక్కు చెదరకుండా అలాగే ఉండిపోతాయి అని చదువుకున్నాడు. అట్లాగే జంతువులు పక్షులు కూడా ఇట్లా బొమ్మల్లా మార్చితే ఎన్ని రకాలు రంగులు మనం చూడగలుగుతామో కదా. రాధా మనసులో ఆసక్తికి అంకురార్పణ జరిగింది ఆ సన్నివేశంతో. ఏడో క్లాసులో బళ్ళో విహారయాత్రకు వెళ్ళాడు రాధా. గుడి, నది ఒడ్డు చూపించాక ఒక మ్యూజియంకి తీసుకెళ్లారు. ఆ సంగ్రహాలయంలో లోహపు విగ్రహాలు, శిలా ఫలకాలతో పాటు లోపల గదుల్లోకి వెళ్ళేసరికి జంతువుల బొమ్మలు దర్శనమిచ్చాయి. అవి అచ్చం చాటపెయ్యిలాగా నిజం జంతువులని తలపించేలాగానే ఉన్నాయి. టీచర్ వివరంగా అట్లా జంతువుల ప్రతిరూపాలు చేసే ప్రక్రియని taxidermy అంటారని చెప్పారు. అది ఒక శాస్త్రీయమైన కళ అని, ఈ కళ నేర్చుకుని ప్రతిరూపాలు చేసే కళాకారులని టాక్సీడెర్మిస్ట్స్ అని పిలుస్తారని చెప్పారు. ఈ కళలో జంతువుల శారీరక కొలతలు ప్రామాణికంగా తెలుసుకునే అవకాశమే కాకుండా వాటి శరీర నిర్మాణం తెలుసుకోవచ్చని, జీవించి ఉన్న జంతువు లేదా పక్షిని పోలి ఉండేలాగా బొమ్మని తయారు చేయడమే ముఖ్య ముఖ్య ఉద్దేశమని చెప్పారు. జంతువు చనిపోయాక దాని చర్మం విడిగా ఒలిచి ఎండబెడతారు. ముందుగా మట్టితో కానీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కానీ చేసిన బొమ్మ మీద రసాయనాలతో ముంచి ఆరబెట్టి ఎండబెట్టిన చర్మాన్ని జాగ్రత్తగా అతికిస్తారు. కళ్ళ కోసం రంగురాళ్ళు పెడతారు అని వివరంగా చెప్పారు. పదిహేడవ శతాబ్దంలోనే ఈ కళ ప్రాచుర్యంలోకి వచ్చిందని, ఇప్పుడు భారతదేశంలోనే కాకుండా చాలా దేశాలలో ఈ కళని ఆచరణలో పెడుతున్నారని చెప్పారు. ఈ సంగ్రహాలయంలో చిన్న చిన్న పక్షులు, చేపలు, కుక్కలు, పిల్లులు ప్రతిరూపాలు చేసి ఉంచారు. రాధాకు చాటపెయ్య ఒక అద్భుతం అనుకుంటే ఇదొక కళలాగా ఆచరణలో పెడతారని తెలిసి బాగా ఆశ్చర్యం వేసింది. ఇంకా పెద్ద నగరాలలో ఇంకెంత సృష్టి చేసి ఉంటారో కదా అని అనుకున్నాడు. అవన్నీ చూడగలిగితే ఎంత బాగుంటుందో కదా అని కూడా అనుకున్నాడు. పదో తరగతి వేసవి సెలవుల్లో రంగామామయ్య వచ్చాడు రాధా వాళ్ళింటికి. పుస్తకాలు మనోవికాసానికి, విజ్ఞానికి ఎంతో ఉపయోగపడతాయిరా రాధా. నీకోసమని మొన్న మధ్యన హైదరాబాద్ వెళ్ళినప్పుడు ఈ పుస్తకం కొన్నా, చదువు అని రాధా చేతిలో పెట్టాడు. ఆ పుస్తకం ఆర్కే నారాయణ గారు రాసిన the man eater of Malgudi. రాధాకి అప్పటికే పుస్తకాలు చదవడం బాగా అలవాటైంది. Adventures of Tom Sawyer, Huckleberry Finn, Alice in Wonderland, Gulliver and Lilliputs, Arabian Night లాంటి పుస్తకాలు ఎన్నో చదివాడు. మ్యాన్ ఈటర్ ఆఫ్ మాల్గుడి కథ చదువుతూ ఉంటే రాధా మనసు ఉద్వేగంతో నిండిపోయింది. మళ్ళీ అదే విషయం, అంతే ఆసక్తి. కథ అంతా ఒక టాక్సీ డెర్మిస్ట్ గురించి. నాగరాజు అనే ప్రింటింగ్ ప్రెస్ వ్యాపారి దగ్గరికి వాసు అనే టాక్సీడెర్మిస్ట్ వస్తాడు. నాగరాజు తన ప్రింటింగ్ ప్రెస్ పైన వాసుకి ఆ ఇల్లు అద్దెకి ఇస్తాడు. వాసు ఇల్లంతా జంతువుల కళేబరాలు, చర్మాలతో నింపేస్తాడు. చనిపోయిన జంతువుల చర్మంతోనే కాకుండా తానే జంతువులను హత్య చేసి వాటి చర్మాలతో వాటి బొమ్మ ప్రతిరూపాలు చేసి సంగ్రహాలయాలకి అమ్ముతూ ఉంటాడు. అతడి ఆగడాలు సహించలేక ఇల్లు ఖాళీ చేసేయమంటాడు నాగరాజు. అయినా వాసు అతని మాట వినడు. ఆ ఊరి గుడిలో ఏనుగుని చంపి దాని ప్రతిరూపాన్ని కృత్రిమంగా తయారు చేసి పెద్ద మొత్తానికి అమ్ముదామని పథకం వేస్తాడు వాసు. ఏనుగుతో రథం ఊరేగింపు సాగుతుంది. వాసు ఇంట్లోంచి బయటికి రాడు. ఏమయ్యాడో చూద్దామని నాగరాజు వెళ్ళి చూస్తే వాసు తన గదిలోనే చచ్చిపడి ఉంటాడు. నుదుటి మీద వాలిన ఒక దోమని చంపడానికి తన చేత్తో తన నుదుటి మీదే కొట్టుకుని వాసు చనిపోయాడు. అట్లా కథ ముగుస్తుంది. రాధ మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. నిజంగానే ఏనుగుతో టాక్సీడెర్మీ చేస్తారా? వీలు పడుతుందా అది? అంత బృహత్కార్యం ఎట్లా సాధ్యం? నిజంగా చేస్తే చూసేందుకు ఎలా ఉంటుంది? తను ఎప్పటికైనా చూడగలడా? ఇలా ఆలోచనతో నిండిపోయింది రాధా మనసు. ఎన్ని సంగ్రహాలయాలు చుట్టబెడితే చూడగలడో, లేదా ఇది నాకు తీరని కోరిక అవుతుందేమో అనుకున్నాడు. రాధా పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయ్యింది. ఉద్యోగం వచ్చింది. ట్రైనింగ్ కోసం మైసూరు వెళ్ళి పనిలో పనిగా బెంగళూరు కూడా తిరిగొచ్చాడు. అక్కడ కూడా మ్యూజియంలు చూశాడు. ఏనుగు తప్ప సింహాలు, పులులు, కోతులు ఉన్నాయి. పనిమీద ఓ మూడేళ్లు తరువాత ముంబైలో ప్రిన్స్ ఆఫ్ వేల్స్ మ్యూజియంకి వెళ్ళాడు. చెప్పాలంటే అక్కడ లేనివి లేవు. రాధ చూడాలనుకున్న ఏనుగు తప్ప. అక్కడ ఒక జింక చర్మంతో taxidermy చేస్తున్నారు. అక్కడ ఉన్న క్యూరేటర్ని అడిగాడు, మీరేమైనా ఏనుగు బొమ్మ కూడా చేసి పెట్టే ఉద్దేశం ఉందా అని. అతడు నవ్వి, అదొక బృహత్కార్యం, ప్రస్తుతానికి అనుకోవట్లా అన్నాడు. కాస్త నిరాశగా అనిపించింది రాధకి. బహుశా ఏనుగు మ్యాన్ ఈటర్ కథలో లాగా కల్పితమే ఏమో. కృష్ణ ఫోన్ చేసింది రాధకు. రంగామామయ్య వాళ్ళ అమ్మాయి కృష్ణ. పిచ్చాపాటి మాట్లాడుతూ, మొన్న మధ్యన పిల్లని తీసుకుని సిక్కిం, డార్జిలింగ్, కోల్కతా చుట్టేసి వచ్చాం రాధా. కోల్కతాలో science museum, IMAX theatre, Kali temple highlight. డార్జిలింగ్లో పద్మజానాయుడు జూలాజికల్ పార్కుకు వెళ్ళాము. ఎలుగుబంట్లు చాలా బాగున్నాయి. నీకు ఫోటోలు పంపుతాను. ఇంకా అక్కడ బెంగాల్ నేచురల్ హిస్టరీ మ్యూజియం చూశాం. నమ్మవు కానీ ఎన్ని వందల రంగుల సీతాకోక చిలుకలు, అడవి జంతువులు, పులులు, సింహాలు, చింపాంజీలు టాక్సీడెర్మీతో ప్రిజర్వ్ చేసి పెట్టారో తెలుసా? సీతాకోక చిలుకల రంగులు ఎన్ని వందల రకాలు ఉన్నాయంటే ఆ కలర్ కాంబినేషన్తో ఓ ఫ్యాషన్ ఇండస్ట్రీ పెట్టొచ్చు అనిపించింది అంది. రాధ మనసులో కోరిక మళ్ళీ పురివిప్పింది. అక్కడ ఏనుగు ప్రతిరూపాన్ని కూడా పెట్టారా అని అడిగాడు. లేదు, నే చూడలా. అయినా నీ ఆసక్తి గురించి చెప్తూనే ఉన్నావుగా, నీతో కొన్ని విషయాలు చెప్పాలి. మనిషికి తను చూసే వాటి మీద ఆసక్తి సహజం. మనసులో ఎంతో అభిమానాన్ని పెంచుకుంటే తప్ప పదే పదే అదే విషయాన్ని ప్రస్తావనకు తీసుకురావు. పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని దత్తత తీసుకోమని సలహా ఇస్తే వాళ్ళ మనసొప్పదు. మొన్న ఎప్పుడో ఈ విషయమే అమ్మతో మాట్లాడుతూ ఉంటే ఆ సందర్భంలో ప్రియా కల్పించుకుని అన్నది, ప్రతి మనిషికి సహజంగా తన పోలికలు ఉన్న మనిషే ఈ భూమి మీద పుడితే చూసుకోవాలనే కోరిక ఉంటుంది. తన జీన్స్ తన తర్వాతి తరాలకు అందచేయాలని కోరిక అంతర్గతంగా బలంగా ఉంటుంది. ఆ కోరికే ఈ భూమి మీద ఇంత ప్రతి సృష్టికి కారణం అన్నది. మొన్న మధ్య నేను అది ఓ యానిమేషన్ మూవీ చూస్తున్నాము. నేను కల్పనే అయినా ఎంత అద్భుతంగా తీశారు అన్నాను. దానికి ప్రియా, అమ్మ ప్రతి కాల్పనిక కథకు ఒక రియల్ ఇన్సిడెంట్ బేస్ అయి ఉంటుంది అన్నది. వాస్తవం జోడవనిదే ఎంత కల్పన అయినా సంపూర్ణత సంతరించుకోదు అని, పిల్లలు కదా ఇట్లానే వాదనలలోకి దింపుతారు అని. మరి మొన్న how to train your dragon చూశాము. మరి నిజంగా డ్రాగన్స్ ఉన్నాయా? నిజంగా మనుషులు వాటి మీద ఎగురుతూ వెళ్ళారా అన్నాను. డ్రాగన్స్ ఉన్నాయో లేదో కానీ వైకింగ్స్ ఉన్నారనేది చాలామంది నమ్మిన వాస్తవం. ద్వాపరంలో కృష్ణుడు, త్రేతాయుగంలో రాముడు ఉన్నారని మీరెంత ఎట్లా నమ్ముతారో అలాగ వాళ్ళు నమ్ముతారు. ఇంకా వాళ్ళు వేసిన బొమ్మలే వాళ్ళు డ్రాగన్స్ ఉన్నాయని నమ్మారు అనడానికి నిదర్శనం. ఒక రకంగా చెప్పాలి అంటే కళలే చరిత్రకు ఆధారాలు అన్నది. నువ్వు అంటూ ఉంటావు చూడు, అమ్మమ్మల నుండి అమ్మలకి, అమ్మల నుండి ఆడపిల్లలకి నగలు ఇవ్వడం లెగసీ అని, అది కూడా సాంప్రదాయంలో భాగమే అని. అలాగే ఈ కళలు, సృష్టి, ఆవిష్కరణలు మన పూర్వీకుల నుండి మనకు, మన నుండి మన తరువాతి తరాలకు ఇవ్వబడే వారసత్వం.
వారసత్వాన్ని చెక్కు చెదరకుండా అందించడానికి మనం మన శాయశక్తులా కృషి చేయాలి. ఈ మధ్య జాజ్ పూర్ కేంద్రపారా రోడ్ ఒరిస్సా రాష్ట్రంలో కోరమండల్ ఎక్స్ప్రెస్ ఓ అన్మాల్డ్ లెవెల్ క్రాసింగ్ దగ్గర ఏనుగుల గుంపును గుద్దుకుని ఒకేసారి ఆరు ఏనుగులు చనిపోయాయి. ఏనుగు పోతే దాన్ని వ్యాపారపరంగా వాడుకుంటున్నారు తప్ప ఏనుగు రూపాన్ని తర్వాతి తరాలకు ఎట్లా అందించాలి అని ఎవరు ఆలోచిస్తున్నారు? ఐస్ ఏజ్లో చూపిన మమ్మోత్ను మనం ఇప్పుడు చూడగలమా? మన నిర్లక్ష్యానికి ఒక జాతి అంతరించిపోతే మన తర్వాతి తరాలకు ఎలా తెలుస్తుంది? విదేశాలలో జంతువుల సహజ ఆవాసాలకు భంగం కలగకుండా వైల్డ్ లైఫ్ క్రాసింగ్స్ పెట్టి రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ ప్రక్రియ ఫ్రాన్స్లో మొదలై నెదర్లాండ్స్, జర్మనీ ఇంకా స్విట్జర్లాండ్లో బాగా ప్రాచుర్యం పొందింది అన్నది. నా కోరిక సరైనదే అంటావు అయితే. కానీ నా అన్వేషణ సాగుతూనే ఉంటుంది ఏనుగు ప్రతిరూపాన్ని చూసేదాకా అన్నాడు రాధా. నేను సింగపూర్, మలేషియా, హాంకాంగ్లో చాలా చోట్ల టాక్సీడెర్మీ జంతువులు చూశా కానీ ఏనుగు మాత్రం చూడలేకపోయా. అక్కడ ఎన్ని వింతలు విశేషాలు చూసినా నా కాళ్ళు సంగ్రహాలయాల వైపు, నా కళ్ళు ఏనుగు బొమ్మ కోసం వెతికేందుకు సరిపోయింది. చూడాలి నా కోరిక ఎప్పటికి తీరుతుందో అన్నాడు. కంపెనీ రాధాను ఉత్తర అమెరికాకు బదలాయించారు. అమెరికా విమానం ఎక్కాడు రాధా. ఫ్లైట్లో మౌసమ్ సినిమా చూశాడు. సంజీవ్ కుమార్ ఇంకా షర్మిలా ఠాగూర్ ది. భోజనం చేశాడు. ఇంకా తొమ్మిది గంటలుంది ప్రయాణం. అప్పుడు అప్పుడు ఇల్లినాయి రాష్ట్రంలో ఉన్న షికాగో నగరంలో దిగాలి. అలసటగా కళ్ళు మూసుకున్నాడు. నిద్రపట్టింది. కలలో ఏనుగు చనిపోతే టాక్సీడెర్మీ చేసి సంగ్రహాలయంలో ఉంచినట్టు, అది చూసి తాను విపరీతమైన భావోద్వేగానికి గురైనట్టుగా అనిపించింది. ఎయిర్ హోస్టెస్ అనౌన్స్మెంట్కి హఠాత్తుగా మెలకువ వచ్చి చుట్టూ చూసి నవ్వుకున్నాడు రాధా. అమెరికా సంయుక్త రాష్ట్రాలు మీకు స్వాగ సాదరంగా స్వాగతం పలుకుతున్నాయి. ఇక్కడ మీ యాత్ర మీరు పరిపూర్ణంగా ఆనందిస్తూ కొనసాగించగలరని మా విశ్వాసం అని అనౌన్స్మెంట్ సారాంశం. వారంలో ఐదు రోజులు పని, రెండు రోజులు వారాంతపు సెలవులు. నెలలోపు చుట్టుపక్కల చూడదగిన ప్రదేశాలు చూశాడు. ఓ శనివారం నాడు దగ్గరలోనే ఉన్న షికాగో ఫీల్డ్ మ్యూజియం చూద్దామని బయలుదేరాడు. టికెట్ తీసుకుని లోపలికి వెళ్ళి అక్కడ ఉంచిన కళాఖండాలన్నీ పరికిస్తూ దూరంగా దృష్టి సారించాడు. అప్పుడు కనబడ్డాయి రెండు పెద్ద పెద్ద ఏనుగు బొమ్మలు ఒకదాని పక్కన ఒకటి నిలబెట్టి. వడివడిగా నడుస్తూ దగ్గరగా వెళ్ళాడు. అచ్చంగా నిజం ఏనుగుల్లానే సహజమైన చర్మంతో నిగనిగలాడుతూ తెల్లగా మెరుస్తున్న దంతాలతో ఎంతో అందంగా టాక్సీడెర్మీ చేసిన ఏనుగులు. తనివి తీరిపోయింది రాధకి. ఆకాశంలో ఉరుముతూ ఉంటే నాయనమ్మ అర్జునుడి నామాలు చదివినప్పుడు కలిగినప్పటి స్వాంతన, బుజ్జి చాటపెయ్యని చూసి పాడిగేదె లక్ష్మికి, తనకి, తన వాళ్ళందరికీ కలిగిన స్వాంతన రాధా హృదయాన్ని ఆవరించాయి. Please subscribe my channel. Thank you very much.